Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీ చిరునామా 8వ భాగం. ఇంట్లో వంట చేసి అభయ్ కోసం క్యారేజ్ తీసుకుని ఆఫీస్కి వెళ్తుంది ఆకృతి. ఆమె భోజనం తినిపిస్తుంటే చిన్నప్పుడెప్పుడో అమ్మ తప్ప ఎవరూ తినిపించలేదు ఇలా అని ఎమోషన్ అవుతాడు అభయ్. ఆమెతో కాసేపు టైం స్పెండ్ చేసి రోహిత్నిచ్చి ఇంటికి పంపిస్తాడు ఆకృతిని. ఇంటికి వెళ్ళేటప్పుడు ఆకృతి కారుని ఓ కారు ఫాలో అవుతుంది. ఆకృతితో పాటు రోహిత్ని వెనక కారులో ఉన్న బాడీగార్డ్స్ని చూసి ఇలాగైతే నేను అనుకున్న పని ఎలా జరుగుతుంది అని కోపం వస్తుంది ఫాలో చేస్తున్న అతనికి. రోహిత్ ఆకృతిని ఇంట్లో వదిలిపెట్టి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆకృతి కారుని ఫాలో అవుతూ వచ్చిన ఆ కారు ఆ ఇంటికి కొంత దూరంలో ఆగిపోయింది. ఈ ఇంట్లోకి వెళ్ళాలంటే మన వల్ల కాదు అనుకున్నాడు. ఆ బాడీగార్డ్స్ను చూస్తుంటే రాక్షసులను తలపిస్తున్నారు. నన్ను చంకలో పెట్టుకొని నలిపేయగలరు అలా ఉన్నారు వాళ్ళు. ఏం చెయ్యాలి? ఆకృతిని ఎలా కలవాలి? ఎలా కన్విన్స్ చేయాలి అనుకుంటున్నాడు ఆ కారులో ఉన్న విజయ్. ఏదైనా ఆమెను కలిసి మాట్లాడితే ఎలాగో ఒకలాగా కన్విన్స్ చేయొచ్చేమో. ఎలాగైనా సరే మాటలతో మభ్యపెట్టి ఆమెను తన దాన్ని చేసుకోవాలి. బలవంతంగానైనా సరే తన భార్యను చేసుకొని తన ఇంటికి తీసుకువెళ్ళాలి. ఎలా? అతను చూస్తే రిచ్ మ్యాన్లా ఉన్నాడు. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో సంబంధాలు కూడా ఉండి ఉండవచ్చు. అతని దగ్గరికి కూడా వెళ్ళలేను. ఈ ఆకృతి ఇంతలోనే అతన్ని అంతలా ఎలా నమ్మేస్తుంది? బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు కదా, అయినా చాలా హ్యాపీగా వాడితో కాపురం చేస్తుందంట. ఎలా? How is possible అనుకున్నాడు. చేస్తే చేసిందిలే తొక్కలో కాపురం. వాళ్ళేం చేసుకున్నా నా పేపర్స్ మీద సైన్ చేపించుకుంటే అంతే చాలు. అసలు విషయం ఆ అభయ్ గడికి తెలిసినట్టు లేదు. వాడికి తెలిసే ముందే తన పని ముగించాలి అనుకున్నాడు. ఇంతకీ ఏమిటా పేపర్స్? అవేమిటో, అతను ఎందుకు ఆకృతి వెంటపడుతున్నాడో అభయ్కైనా తెలుసా? తెలిస్తే అభయ్ అంత తేలికగా వదిలేయడు కదా. ఆకృతి ఇంటికి వచ్చిన కాసేపటికి రిషి శశి వచ్చారు. అప్పటికే స్నాక్స్ రెడీ చేసి పెట్టింది రాజమ్మ. రాగానే పైకి వెళ్ళి ఫ్రెష్ అయి కిందికి వచ్చారు. హాయ్ వదినమ్మా, ఏం చేస్తున్నావు? డే అంతా ఏం చేశావు అంది శశి.
ఏమీ చేయలేదురా శశి, నాకు బోర్ కొడుతుంటే మీ అన్నయ్యకి లంచ్ తీసుకుని వెళ్ళాను అని చెప్పింది. నేను అక్కడి నుంచి వచ్చి కూడా కాసేపే అవుతుంది అంది. అవునా, నిజంగానా? అయితే అన్నయ్య మీద నీకు కోపం ఏమీ లేదా వదినమ్మా? Thank God, అన్నయ్య పట్టించుకోడు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే మాతో కలిసి తింటాడు. నైట్ ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. అసలు ప్రాపర్గా ఫుడ్డే తీసుకోడు. Thanks వదినమ్మా. ఈ విషయం గ్రానీకి తెలిస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో అంది. అవును, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది గ్రానీ, అన్నయ్య ఇంత మంచి వదినమ్మను తెచ్చినందుకు అన్నాడు రిషి. గ్రానీ ఎప్పుడు వస్తుంది, నీకు చెప్పిందా అన్నాడు శశితో. మధ్యాహ్నం చేశాను, 3 డేస్లో వస్తానంది అని చెప్పింది శశి. వదినమ్మ విషయం చెప్పావా అన్నాడు రిషి. చెప్పలేదురా, హడావుడిగా 2 మాటలు మాట్లాడింది. నైట్కి చేస్తానంది. అప్పుడు వీడియో కాల్ చేసి వదినమ్మని చూపించొచ్చు అని అనుకున్నాను అంది శశి. అప్పటికి అభయ్ గారు వస్తే బాగుండు అనిపించింది ఆకృతికి. స్నాక్స్ తింటూ కాసేపు అలాగే కూర్చొని సరదాగా మాట్లాడుకున్నారు. శశి తన బుక్స్ తెచ్చి ఏదో ఒక ప్రాబ్లం తనకి అర్థం కాలేదని రిషికి చూపించింది. అతను కూడా కాసేపు చూసి, నా వల్ల కాదే, అన్నయ్య వచ్చాక చెప్తాడులే అన్నాడు. నేను ట్రై చేయనా అంది ఆకృతి. చూడు వదినమ్మా అంటూ బుక్ ఇచ్చింది శశి. 5 మినిట్స్లో ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి ఎలా చేయాలో శశికి రిషికి వివరించింది. వావ్ వదినమ్మ సూపర్, అన్నయ్య కూడా ఇంత త్వరగా సాల్వ్ చేయలేడు. నువ్వు సూపర్ వదినమ్మా అన్నాడు రిషి. అవును వదినమ్మా, నిజంగా నువ్వు సూపర్. నువ్వేం చదువుకున్నావు అడిగింది శశి. MBA చేశాన్రా అని చెప్పింది. అవునా వదినమ్మా, అయితే ఇంకా మేము అన్నయ్య కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మాకేం కావాలన్నా నిన్నే అడుగుతాము అంది. సరే వదినమ్మా, నేను కాసేపు బయటికి వెళ్ళి వస్తాను అని వెళ్ళిపోయాడు రిషి. త్వరగా రా రిషి, డిన్నర్ టైంకి వచ్చేయాలి, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాం అని చెప్పింది ఆకృతి. Thanks వదినమ్మా, ఈ మాట నాకు ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఎవరూ చెప్పలేదు, త్వరగా వచ్చేస్తాను అని కళ్ళు తుడుచుకుంటున్న రిషితో, ఒరేయ్ నేనెప్పుడూ చెప్పలేదా నీకు అంది శశి బొంగమూతి పెట్టుకొని. చెప్పావులే, నువ్వు నీకోసం చెప్పావు, నీకెవరూ తోడు ఉండరని, లోన్లీగా ఉంటుంది, త్వరగా రమ్మని. కానీ వదినమ్మ నా కోసం చెప్పింది, రెండింటికి చాలా తేడా ఉందిలే అంటూ వెళ్ళిపోయాడు రిషి. ఒరేయ్ 8 కల్లా గ్రానీ ఫోన్ చేస్తానంది, ఈలోపే వచ్చేసేయ్ అని వెనక నుంచి కేకలు పెట్టింది శశి.
ఓకే ఓకే అంటూ వెళ్ళిపోయాడు రిషి. అలాగే అంటాడు వదినమ్మ, వాడేమీ రాడు. గ్రానీ కూడా అరుస్తూనే ఉంటుంది. అన్నయ్య కూడా చెప్తూనే ఉంటాడు, కానీ వాడు రాడు. అన్నయ్య కూడా ఎప్పుడో 11 దాటాక వస్తాడు. గ్రానీ పెద్దది కదా, తనకి హెల్త్ అంత బాగా ఉండదు, పెందలాడే పడుకుంటుంది. నాకు ఒక్కదానికే చాలా లోన్లీగా ఉండేది. ఇంకిప్పుడు నువ్వు వచ్చావుగా, నాకు చాలా హ్యాపీ, నాకు తోడుగా నువ్వు ఉంటావు అంది. నవ్వుతూ ఆమె చెంపతట్టి, సెమ్ ఉందన్నావుగా, చదువుకో, డిన్నర్ టైంకి నేను పిలుస్తాను అంది. ఇక్కడే కూర్చో వదినా, నేను కూడా ఇక్కడే చదువుకుంటాను అంది. ఓకే, నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, నువ్వు ఇక్కడ కూర్చొని చదువుకుంటూ ఉండు, నీకేదైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు అని చెప్పింది ఆకృతి. మర్చిపోయాను వదినా, మర్చిపోయాను వదినా, మధ్యాహ్నం నువ్వే కదా వంట చేసింది, అది రాజమ్మ వంట కాదు. నేను అప్పుడే అనుకున్నాను నువ్వే వండావని. చాలా టేస్టీగా ఉంది వదినమ్మ, మా ఫ్రెండ్స్ కూడా చాలా మెచ్చుకున్నారు అని చెప్పింది శశి. అయినా నువ్వెందుకు వదినమ్మా వంట చేయటం, రాజమ్మ ఆంటీ ఉందిగా, తను చేస్తుందిలే, నువ్వు కూర్చో అంది. పర్లేదమ్మా, నాకు అలా వండి పెట్టడం ఇష్టం. నేను వండిన వంట తిని మీరంతా మెచ్చుకుంటుంటే ఇంకా ఇష్టం అని నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళింది. ఏంటి ఆకృతమ్మా, మీరు నా ఉద్యోగం తీసేసేటట్టు ఉన్నారు అంది రాజమ్మ జాలిగా మొహం పెట్టి. నీ ఉద్యోగానికి నేను గ్యారంటీ, నీ ఉద్యోగానికి నేను గ్యారంటీ, అది ఎక్కడికి పోదు. నీ ఉద్యోగం పోయినా నువ్వైతే పోవు కదా ఇక్కడి నుంచి, నువ్వు కూడా ఈ ఇంట్లో మనిషివే అని నవ్వుతూ తన పనిలో పడిపోయింది ఆకృతి. మధ్య మధ్యలో శశి తన డౌట్స్ అడుగుతూ ఉంది. వంట పూర్తి చేసేసింది రాజమ్మ సహకారంతో. మళ్ళీ ఆమె ఎక్కడ ఫీల్ అవుతుందో అని. వంట పూర్తయ్యాక తను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తానని పైకి వెళ్ళింది. శశి కూడా తను ఫ్రెష్ అయి వస్తానని వెళ్ళింది. ఇద్దరూ ఫ్రెష్ అయి వచ్చి హాల్లో కూర్చున్నారు. రిషి ఇంకా రాలేదు. అభయ్ మాత్రం ఓ మీటింగ్ క్యాన్సిల్ అయ్యింది, వస్తున్నానని ఫోన్ చేశాడు. రిషికి కూడా కాల్ చేసేసి అంది ఆకృతి. వాడు అసలు కాల్ అటెండ్ చేయడు వదినమ్మా అంటూ ఫోన్ చేసింది. విచిత్రంగా వెంటనే ఫోన్ ఎత్తి, వచ్చేస్తున్నా, బయలుదేరాను, వదినమ్మకు చెప్పు అన్నాడు రిషి హడావుడిగా. అబ్బో పర్వాలేదే, నేను పిలిస్తే ఒక్కరోజు కూడా ఇలా ముందు రాలేదు కదరా అంటూ కాల్ కట్ చేసింది శశి. రిషి, అభయ్ ఒక్కసారి ఇంట్లోకి వచ్చారు. పర్వాలేదే, ప్రిన్స్ చార్లెస్ ఈరోజు త్వరగా విచ్చేశారు అన్నాడు రిషిని చూసిన అభయ్.
వదినమ్మ ఆర్డర్ అన్నయ్యా అన్నాడు రిషి. అబ్బో, మా అందరికంటే ఈరోజు వచ్చిన మీ వదినమ్మ ఎక్కువైపోయిందా నీకు అన్నాడు రిషి డిప్ప మీద కొడుతూ. అన్నయ్య అలా కొట్టకు, చిన్న మెదడు చితికిపోతుంది, తర్వాత పిచ్చోడినైపోతాను, నువ్వే బాధపడతావు అప్పుడు అన్నాడు. ఇప్పుడేదో మంచోడైనట్టు అన్నాడు అభయ్ వచ్చి ఆకృతి పక్కన కూర్చుంటూ. కరెక్ట్ అన్నయ్య, కరెక్ట్గా చెప్పావు అంది శశి. ఏడ్చావులే వెవ్వె అని శశిని ఎక్కిరించాడు. నువ్వంటే పుస్తకాల పురుగువి, వాటిని రుబ్బి రుబ్బి నీ పీత బ్రెయిన్లోకి ఎక్కించుకోవాలి. మాకు అలా అవసరం లేదు. క్లాస్ రూంలో చెప్పింది వింటే చాలు, మా బుర్రలోకి ఎక్కిపోతుంది అన్నాడు గొప్పగా. అవునవును, అంత గొప్ప బుర్ర కనుకే పోయిన సెమ్లో నాకంటే తక్కువ మార్క్స్ వచ్చాయి అంది. అబ్బో వచ్చాయిలే, నాకంటే 5 మార్క్స్ ఎక్కువ అన్నాడు రిషి. ఎన్నైతే ఏం, ఎక్కువ వచ్చాయిగా, ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా కూడా విన్ అయినట్లే. ఇది కూడా అంతే, నేనే గెలిచాను అంది గొప్పగా. సర్లే అన్నయ్య, రేపు ఓ కిరీటం అంట చేపించు, దీనికి పెడదాం అన్నాడు వెక్కిరింపుగా ఋషి. అన్నయ్య చూడు, నన్ను వెక్కిరిస్తున్నాడు వీడు అని గారాంగా అన్న చేయి పట్టుకుంది శశి. నీకు అన్నయ్య సపోర్ట్ ఉంటే నాకు వదినమ్మ నాకు సపోర్ట్. ఏ వదినమ్మ అన్నాడు రిషి. ఏం కాదు, వదినమ్మ కూడా నాకే సపోర్ట్, నేను గుడ్ గాల్ని కదా, గ్రానీ కూడా నాకే సపోర్ట్ అంది గొప్పగా శశి. నవ్వుతూ వాళ్ళ గొడవ చూస్తూ ఉంది ఆకృతి. రిషి, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరాపో, తర్వాత ఎవరు ఎవరికి సపోర్టో తేల్చుకుందరు గాని అంటూ పైకి లేచాడు అభయ్. చిటి, నేను కూడా ఫ్రెష్ అయి వస్తా అని చెప్పి లేచి పైకి వెళ్తుంటే, రిషి త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం అని చెప్పి అభయ్తో పాటు పైకి వెళ్ళింది. పైకి వెళ్ళగానే చిట్టిని చుట్టేసి thanks రా అన్నాడు. ఎందుకు అంది అర్థం కాక ఆకృతి. ఈ ఇల్లు ఎప్పుడూ ఇలా సందడిగా లేదు, చూడటానికే ఇది రాజమహల్లా ఉంటుంది. కానీ ఎప్పుడూ శ్మశాన నిశ్శబ్దం రాజ్యమేలేది. నీ రాకతో ఈ ఇల్లు ఆనందాల హరివిల్లులా మారిపోయింది. మెనీ మెనీ thanks రా అన్నాడు. నేనేం చేశాను? నేనేమీ చేయలేదు. వాళ్ళు ప్రేమకి మొహం వాచిపోయి ఉన్నారు నాలాగే. కొంచెం ప్రేమగా మాట్లాడితే ఎవరినైనా సరే తమ వాళ్లే అనుకుంటారు. అంతే తప్ప నేను చేసింది ఏమీ లేదు అంది ఆకృతి. అది నీకు అర్థం కాదులే, వాళ్ళ మొహాల్లో అంత సంతోషం మాకు కూడా ఒకరున్నారు అనే ఆనందం నేనెప్పుడూ చూడలేదు. నేనెప్పుడూ నా వర్క్తో హడావుడిగా ఉంటాను. గ్రానీ పెద్దదైపోయింది. వాళ్ళని పట్టించుకునేంత ఓపిక ఆమెకు లేకుండా పోయింది ఇప్పుడు. వాళ్ళిద్దరూ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అందుకే వాడు ఎక్కువగా ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తున్నాడు. వాడు మగపిల్లవాడు కాబట్టి సరిపోయింది. అలాగే శశి కూడా బయట తిరగటం ఎక్కడ అలవాటు పడుతుందో అని నాకు భయంగా ఉండేది. ఇప్పుడు ఆ భయాలన్నీ పటాపంచలైపోయాయి. వాళ్ళకి వాళ్ళ వదినమ్మ తోడుగా ఉంది అన్నాడు ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. మీరు ఇలా అంటున్నారు, నాకు వేరేలా అనిపిస్తుంది. మా చెల్లి తమ్ముడు కూడా నాతో ఇంత ప్రేమగా ఎప్పుడూ లేరు. ఈ ఇంట్లోకి వచ్చాకే ప్రేమించే మనుషులు మన చుట్టూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో నాకు ఈ ఒక్క రోజులోనే అర్థమైంది అంటుంటే ఆమె కళ్ళు నిండు కొండలయ్యాయి. సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, పాపం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు కింద అంది. ఎవరి పిల్లలు అన్నాడు నవ్వుతూ. మన పిల్లలే అంది ఆకృతి. నీతో వాళ్ళు, వాళ్లతో నువ్వు ఇలా కలిసిపోవటం నా మనసుకు చాలా హాయిగా ఉంది. గ్రానీ కూడా త్వరగా వస్తే బాగుండు అంటూ స్నానానికి వెళ్ళాడు. సరే స్నానం చేసి రండి, నేను కిందికి వెళ్తాను అని కిందికి దిగి వచ్చింది. రాజమ్మాంటీ అప్పడాలు వేయించుతారా రసంలోకి అంది. సరేనమ్మా అని పొయ్యి మీద కడాయి పెట్టి నూనె పోసింది. వండిన డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టి శశి వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చొని వెయిట్ చేస్తూ ఉంది అభయ్ కోసం. అభయ్ పైనుంచి టీషర్టు షార్టు వేసుకుని దిగి వస్తున్నాడు. ఈ డ్రెస్లో అతని వయసు చాలా తగ్గినట్లుగా అనిపించింది. టీషర్ట్లో ఇంకా యంగ్గా ఇంకా అందంగా ఉన్నట్లు అనిపించింది ఆకృతికి. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అందరికీ వడ్డించి తను కూడా కూర్చుంది. ఎందుకురా చిట్టి, నైట్ కూడా ఇంత హెవీ ఫుడ్ వండటం అవసరమా అన్నాడు అభయ్. చిట్టి ఎక్కడ కష్టపడిపోతుందో అని అతని బాధ. నేను వంట చాలా హెల్తీగా చేస్తాను. ఆయిల్స్, ఉప్పులు, కారాలు బాగా తగ్గిస్తాను. నా వంట తింటే హెవీ ఏం కాదు, తిని చూడండి అంది. పుల్కా, మెంతికూర బొబ్బర్లు కలిపి కర్రీ చేసింది. చాలా బాగుంది అని మొత్తం తినేశారు రిషి, శశి. రైస్, ఓ కర్రీ, రసం, సలాడ్ అంతే చేసింది. అభయ్ పుల్కాతో సరిపెడుతుంటే ఊరుకోలేదు ఆకృతి. ఈ వయసులో కూడా తినకపోతే ఇంకెప్పుడు తింటారు? తినండి, కష్టపడండి, అంతేకాని కడుపు మార్చుకుంటానంటే ఎలా అంటూ అతనితో బలవంతంగా తినిపించింది. రసం మాత్రం గ్లాసులో పోసుకుని తాగటం అలవాటు అభయ్కి చిన్నప్పటి నుంచి.
చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నాడు. నీ వంట సూపర్ వదినమ్మా అని అంటూ వాళ్ళు తృప్తిగా తింటుంటే సంతోషంగా అనిపించింది ఆకృతికి. అప్పుడే ఫోన్ చేసింది వాళ్ళ గ్రానీ సుమతి గారు. హాయ్ గ్రానీ అంది శశి. ఏం చేస్తున్నారా? అన్నయ్య వచ్చాడా? రిషిగాడు ఇంటికి వచ్చాడా? ఇంకా తిరుగుతూనే ఉన్నాడా అంటుంది ఆవిడ. అందరూ వచ్చారు కానీ ఇప్పుడు నీకో సర్ప్రైజ్ గ్రానీ అంటూ ఫోన్ ఇటువైపు తిప్పింది. అభయ్ పక్కనే కూర్చున్న ఆకృతిని చూసి కళ్ళు చిట్లించింది ఆవిడ. ఈరోజు త్వరగా వచ్చావా నాన్న? వర్కేం లేదా? ఎన్నాళ్ళకి ఇంట్లో డిన్నర్ చేస్తున్నావురా అంది ఆవిడ ప్రేమగా. ఫోన్ తన చేతిలోకి తీసుకొని, అవును గ్రానీ, ఈరోజు కొన్ని మీటింగ్స్ పోస్ట్ పోన్ అయ్యాయి, అందుకే ముందే వచ్చాను. గ్రానీ నువ్వెప్పుడొస్తున్నావు అన్నాడు. రేపు మండే ఉదయానికల్లా ఇంట్లో ఉంటాను నాన్న అంది. గ్రానీ నీకు విషయం చెప్పాలి, అందుకే ఉదయం ఫోన్ చేశాను. నువ్వు నైట్కి చేస్తాను అని చెప్పావు అన్నాడు. ఏంటి నాన్న, ఏం చెప్పాలి అంది. అది గ్రానీ, తప్పనిసరి పరిస్థితుల్లో నేను అర్జెంటుగా మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ అమ్మాయి నీ మనవరాలు అని ఆకృతిని చూపెట్టాడు. అదేంటి నాన్నా, పెళ్లి అంత అర్జెంటుగా చేసుకోవటమేంటి అంది ఆశ్చర్యంగా. అదంతా చాలా పెద్ద కథ గ్రానీ, నువ్వు ఇంటికి వచ్చాక చెప్తాను. నేను చిట్టి అని చెప్తానే, తనే నా చిట్టి, నాకు ఇప్పటికి దొరికింది అన్నాడు. అవునా, చిట్టీనా? పోన్లే నాన్నా, నీ కల ఇన్నేళ్లకి ఫలించింది. పర్లేదు, నువ్వేమీ బాధపడకు, నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నానని. అమ్మాయి చాలా చక్కగా మహాలక్ష్మిలా ఉంది. ఇంత మంచి పిల్లని మన ఇంటికి కోడలుగా తెచ్చావు, అంతకంటే ఇంకేం కావాలి అంది. అవును గ్రాని, తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ మిగతా కార్యక్రమాలన్నీ నువ్వు వచ్చాక నీ చేతుల మీదుగానే జరగాలి. అందుకే నీకోసం వెయిటింగ్ అన్నాడు. నా బంగారు తండ్రి, నాకు అంత విలువ ఇచ్చావు, అదే 10,000 అంది. ఆకృతికి ఫోన్ ఇచ్చాడు. నమస్తే అమ్మమ్మ అంది. కలకాలం చల్లగా ఉండు తల్లి. హడావుడిగా చేసుకున్న నా మనవడు బంగారు బొమ్మను తెచ్చాడు నా ఇంటికి. నేను రేపే వస్తాను, మండేదాకా ఆగను. నేను అర్జెంటుగా వచ్చి నిన్ను చూడాలి. నా మనవడు ఎన్ని వేల సార్లు చెప్పాడు నీ గురించి అని చెప్పుకుపోతుంది ఆవిడ. అభయ్ నాన్న, నేను ఇప్పుడు నేపాల్లో ఉన్నాను. రేపు మార్నింగ్ ఏ ఫ్లైట్కి ఉంటే దానికి టికెట్ చేసేసేయ్ అంది. పర్లేదులే గ్రాని, 3 డేసేగా అన్నాడు. నాకు పర్వాలేదు కాదు, ముందు టికెట్ చేపించేసేయ్, లేకపోయినా నేను వచ్చేస్తాను, నీ ఇష్టం అంది. ఓకే ఓకే చేపిస్తాను, నువ్వు అలా ఎలా పడితే అలా రాకు అన్నాడు. గ్రాని, వదినమ్మ వంట ఎంత బాగా చేస్తుందో తెలుసా? నేనైతే 3 పరోటాస్ తిన్నాను.
ఈరోజు ఇంకా ఫుడ్ కూడా తింటున్నాను అన్నాడు రిషి. అంతేకాదు గ్రానీ, ఇందాక నాకు ఓ ప్రాబ్లం రాకపోతే అన్నయ్య కంటే బాగా ఫాస్ట్గా చెప్పేసింది వదినమ్మ అని చెప్తుంది శశి. ఆ ఒక్క రోజులో ఆకృతి గురించి వాళ్లకు తెలిసింది వాళ్ళ నాన్నమ్మకు గొప్పగా చెప్తున్నారు వాళ్ళు. అవును గ్రానీ, మాకు వదినమ్మ చాలా బాగా నచ్చింది. నువ్వు చూసావంటే నీకు కూడా నచ్చేస్తుంది. అంత బాగుంటుంది వదినమ్మ, అంత చక్కగా మాట్లాడుతుంది, చక్కగా వంట చేస్తుంది. నీకు తెలుసా గ్రానీ, ఈరోజు అన్నయ్యకి ఆఫీస్కి క్యారేజ్కి తీసుకువెళ్ళిందంట వదినమ్మ అని చెప్తుంది శశి. మీ మొహాలే చెప్తున్నాయిలే నాకు మీ వదినమ్మ ఎంత బాగా నచ్చిందో అంది సుమతి గారు. నాకు కూడా ఎప్పుడెప్పుడు వచ్చి నా మనవరాల్ని చూడాలని ఉంది. సరే ఇప్పుడు పడుకుని ఉదయమే లేచి నేను వచ్చేస్తాను, వదినమ్మని ఇబ్బంది పెట్టకండి అంది సుమతి గారు. సరే కానీ రేపు మేం కాలేజీకి వెళ్ళం, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం, వచ్చేయ్ గ్రానీ అన్నాడు రిషి. కాళ్ళు విరగ్గొడతాను, ప్రతిదానికి ఏదో ఒక వంక పెట్టుకుని కాలేజ్ మానేస్తానంటావు దొంగ బడవ. నోరు మూసుకొని కాలేజీకి వెళ్ళండి, వచ్చాకే ఏదైనా. తర్వాత మనం చేయాల్సిన ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి మీ అన్నయ్యకి వదినకి, అప్పుడు లీవ్స్ పెట్టుకుందరు. రేపు మాత్రం కాలేజీకి వెళ్ళండి అని ఆర్డర్ వేసింది గ్రానీ. అవునా గ్రానీ, మనం చాలా ఫంక్షన్స్ చేస్తామా అన్నయ్యకి వదినకి అంది శశి ఉత్సాహంగా. అవునమ్మా, మన ఇంట్లో జరిగిన మొదటి పెళ్లి ఇంత సాదాసీదాగా జరగకూడదు, మనం అన్ని వేడుకలు సాంప్రదాయ ప్రకారం జరిపిద్దాం అని చెప్పింది సుమతి గారు. హే అని అరిచారు రిషి శశి ఇద్దరు. అది విని సంతోషం నిండిపోయిన ఆకృతి మొహాన్ని చూస్తూ ఉండిపోయాడు అభయ్. తనకి అలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ లేకపోయినా చిట్టికి బాగా ఇష్టం అనుకుంటా. అలాగే గ్రానీ, శశి, రిషి కూడా ఇష్టపడుతున్నారు. అలాగే వాళ్ళందరూ ఇష్ట ప్రకారమే కానిద్దాం అనుకున్నాడు. అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. పైకి వెళ్ళాక ఆకృతి తన రూమ్కి వెళ్ళబోతుంటే, చిట్టి అక్కడికెటు వెళ్తున్నావు అన్నాడు అభయ్. నేను ఆ రూంలో పడుకుంటాను అభయ్ గారు అంది. నిన్న నైట్ కూడా ఆ రూంలోనే పడుకున్నావు, ఏమైంది? నేను వచ్చి నీ పక్కనే పడుకున్నాను కదా, అదేదో ఇప్పుడే పడుకుందువు రా అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి తన రూంలోకి తీసుకుని వెళ్ళాడు. ఓ పక్కన ముడుచుకుని పడుకున్న ఆకృతిని తన వైపు లాక్కుని, అంత అవసరం లేదే చిట్టి, నేను కంట్రోల్గానే ఉంటాను. గ్రానీ వచ్చాకే అన్నీ అని చెప్పావు కదా, నీ మాట విని ఆగటం మంచిదైంది. నిజంగానే గ్రానీ కూడా చాలా సంతోషపడుతుంది అన్నాడు. ఒకే దగ్గర పడుకుని కంట్రోల్గా ఉండటం కష్టం అభయ్ గారు, మార్నింగ్ చూశారుగా అంది. ఏమైంది? మార్నింగ్ ఏమీ కాలేదుగా అన్నాడు ఆమెను దగ్గరికి లాక్కొని. పర్లేదు, ఇంతవరకు మీ సాంప్రదాయాలు ఏమీ విరుద్ధం కాదులే అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. అతని ముద్దు మాయలో పడిపోయింది ఆకృతి. నిన్ను దూరంగా ఉంచటం ఇంక నా వల్ల కాదే చిట్టి. నువ్వెప్పుడూ నాతోనే ఉండాలి. గ్రానీ వచ్చాక నాతో పాటు ఆఫీస్కి వచ్చేయి. అప్పుడు కూడా నిన్ను మిస్ అవ్వటం నాకు ఇష్టం లేదు అన్నాడు ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. నిజంగానా? వచ్చేయి నా ఆఫీస్కి అంది ఉత్సాహంగా ఆకృతి. అదే కదా బంగారం చెప్తున్నాను అని ఆమెను తన మీద పడుకోబెట్టుకున్నాడు. పక్కన పడుకుంటానులేండి, బరువుగా ఉంటా కదా అంది. అబ్బో, చాలా బరువున్నావు, గట్టిగా 50 kg ఉంటావా? ఇంక నువ్వు బాగా తినాలి, లేకపోతే నన్ను తట్టుకోవటం చాలా కష్టమమ్మాయి. అటు ఆఫీస్లో ఇటు బెడ్ మీద రెండూ కష్టమే, ఇలా బక్క చిక్కిపోయి ఉంటే అన్నాడు. నేనేం బక్కగా లేను అంది బొంగమూతి పెడుతూ. అవును మరి, చాలా లావుగా ఉన్నావు, కేజీ కండలేదు అన్నాడు ఆమె బుగ్గ పట్టుకుని సాగదీసి. సాగిపోయిన పెదవుల మీద ముద్దు పెడుతూ. లావుగా లేను, అలాగని సన్నగా కూడా లేను, సరిపోను ఉంటానులే అంది. ఆమె చుట్టూ చేతులు బిగించి నాకు సరిపోవటం లేదు అన్నాడు కన్ను కొడుతూ. అతని గుండెల్లో మొహం దాచుకుని సిగ్గుపడిపోయింది. ఇంకా ఏంటి బంగారం, నీ గురించి చెప్పు అన్నాడు. నా గురించి చెప్పటానికి ఏముంది, అంతా మీకు తెలుసు కదా అంది ఆకృతి. సరే కాని పూజ రూంలో ఉన్న ఫొటోస్ అత్తయ్య మామయ్య గారివేనా అంది. అవును, అత్తయ్య మామయ్యే, కానీ వాళ్ళు రిషి శశి పేరెంట్స్ అన్నాడు. అదేంటి అంది అయోమయంగా. అవునరా బంగారం, వాళ్ళు నా పేరెంట్స్ కాదు. ఈ గ్రానీ, ఈ చెల్లి తమ్ముడు నాకు దేవుడిచ్చిన బంధాలు, రక్త సంబంధం కాదు అన్నాడు. ఆశ్చర్యపోయింది ఆకృతి. మరి మీ పేరెంట్స్ అంది అయోమయంగా. తెలియదు, ఎక్కడున్నారో వెతికిస్తున్నాను. నా వల్లనే వాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, వాళ్ళే పరిస్థితుల్లో ఉన్నారో కూడా తెలియదు అన్నాడు బాధగా నిట్టూరుస్తూ. నిన్ను వాళ్ళని అందరినీ దూరం చేసుకుని అందరిలో ఉన్నా కూడా ఏకాకిలా బ్రతుకుతున్నాను. నా అన్వేషణ ఫలించి చివరికి నువ్వు దొరికావు, ఇంకా వాళ్ళు దొరకలేదు అన్నాడు.
అంతా అయోమయంగా అనిపిస్తుంది ఆకృతికి. మీ పేరెంట్స్ ఎక్కడున్నారో మీకు తెలియకపోవటం ఏంటి అంది ఆశ్చర్యంగా. అదో పెద్ద కథ చిట్టి, మన కథ, మన చిన్నప్పటి కథ అంటూ చెప్పటం మొదలుపెట్టాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? అభయ్ తమ చిన్నప్పటి కథ చెప్పిన తర్వాతైనా చిట్టికి తనెవరో ఏమిటో గుర్తుకొస్తుందా? అసలు చిట్టి తల్లి ఎందుకు చిట్టిని ప్రేమగా చూడటం లేదు? ఆమెంటే అంత ఇష్టం ఎందుకు? మిగిలిన పిల్లల మీద చూపించే ప్రేమ ఆమె మీద ఎందుకు చూపించటం లేదు? అలాగే విజయ్ చిట్టిని ఏమైనా చేస్తాడా ఏమో? ఈ విషయాలన్నీ ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన Mate mantram స్మితా స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.